హాయ్ అండి, మీకోసం మంచి రెసిపీతో వచ్చా. మనం వంకాయలతోటి ఎన్నెన్నో రకాల వంకాయల కర్రీ చేసుకుంటాం అండి. గుత్తి వంకాయ చేసుకుంటాం, వంకాయ ఫ్రై చేసుకుంటాం, వంకాయ టమాటా చేసుకుంటాం. నేను ఇప్పుడు ఎల్లిపాయ కారం వంకాయ చేస్తున్నాండి. అది ఎలా చేయాలో చూపిస్తా. దానికి ఏమేమి కావాలో చూద్దాము. పల్లీలు, ధనియాలు, జీలకర్ర వేపుకునండి. ఇవి జార్లో వేసేసుకోవాలి. ఎల్లిపాయ కారం అన్న కదా, ఒక గడ్డ ఎల్లిపాయ ఒలిచి పెట్టాను. ఇవి కూడా జార్లో వేసేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిరపకాయలు ఇవి కూడా తుంపి అందులో వేసుకోవాలి. అల్లం కూడా ఇందులో కట్ చేసి వేసేసుకోవాలి. వంకాయతోటి ఏది చేసినా భలే టేస్ట్గా ఉంటుందండి. ఒక ఉల్లిపాయ కూడా ఇందులో వేసి కట్ చేసుకొని వేసుకోవాలి. ఎన్ని రకాలు చేసుకున్న వంకాయ చాలా కమ్మగా ఉంటుంది. వంకాయతోటి బాగా తినాలి, చాలా బాగా తినాలనిపిస్తుంది. ఒక టమాటా కూడా కట్ చేసి ఇందులో వేసుకుంటాను. ఇందులో పసుపు వేసుకోవాలి. మనకు రుచికి సరిపడా ఉప్పు కూడా ఇందులో వేసేసుకోవాలి. కొంచెం కారం కూడా వేసుకోవాలండి. కొత్తిమీర కూడా ఇందులో ఇట్లా తుంపుకొని వేసుకోవాలి. ఇంక ఇవన్నీ మనము మిక్సీ పట్టుకు వేసుకుందాం పేస్ట్ లాగా. ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఈ మసాలాలో మనం వంకాయ ఇలా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా కట్ చేసి ఇందులో మసాలా పెట్టేసేయాలి. ఎల్లిపాయ కారం వంకాయ చాలా బాగుంటుందండి. ఎల్లిపాయ వంకాయ కారం 10 నిమిషాలు నువ్వు ఎలా చెయ్యి భలే కమ్మగా ఉంటుంది వంకాయ కూర. నూనె పోసుకుందామండి. కొంచెం ఫ్రై కదా, నూనె ఎక్కువ పడుతుంది. అమ్మో నూనె అనకండి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. వంకాయలు ఒక్కొక్కటి వేసుకోవాలి. 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలండి. రెండో వైపు కూడా ఇట్లా తిప్పుకొని మంచిగా వేపుకోవాలి. స్టఫింగ్ మిగిలింది కదండి, ఇది మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఎందుకంటే ఇది కూడా పచ్చివాసన పోవాలి కదా. చాలా వరకు మగ్గిపోయింది. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అండి. స్టవ్ బంద్ చేసుకుందాం. ఈ వేడికే కొత్తిమీర మగ్గిపోతుంది. మూత పెట్టేసుకొని ఇంకా దింపేసుకుందాం. చూడండి, ఇది బిర్యానీకి, బగారా రైస్కు చాలా బాగుంటుంది. వైట్ రైస్కి కూడా బాగుంటుంది. ఈ వంకాయ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం. వేడి వేడి రైస్, వేడి వేడి కర్రీ. చూడండి భలే టేస్ట్గా ఉందండి. చేసుకోండి, తినండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మేము ముందుకు వస్తాం. బాయ్.